ఆ ఫ్యాన్ బంద్ చేయనా?
ఫ్యాన్ బంద్ చేయి, బంద్ చేయి.
బంద్ చేయాలి. Two minutes.
Okay sir, ready. ఒక్క ఫ్యాన్ బంద్ చేయ.
Wait two minutes. Someone is.
అమ్మ లిఖిత ఒకటి పెట్టమ్మా.
హలో భయ్యా, కొంచెం ఇటు సైడ్ తీసుకో. Okay, thank you. Ready sir.
Thank you. డెబ్బై రెండు గంటల క్రిందట కొండ సురేఖ మాట్లాడిన మాటలకు ఎవరెవరి గురించి ఆవిడ దూషించిందో వారి ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలన్నా ఇంతవరకు చెప్పలేదు. రెండు, పోలీసు డీజీపీ వారి మీద కేసు పెట్టి ఇన్వెస్టిగేట్ చేయమన్నా ఇంతవరకు చేయలేదు. కనుక ఆనరబుల్ జస్టిస్ని, any courageous justice should take this as a suo motu. ఎందుకంటే ఇప్పుడు వెకేషన్ కోర్టు ఉంది కనుక పద్నాలుగు వరకు నేను అఫీషియల్స్తో మాట్లాడాను. ఇది హౌస్ మోషన్ వేయడానికి లేదు కనుక రిజిస్ట్రార్ జ్యుడిషియల్ గారి ద్వారా నేను పద్నాలుగు తర్వాత దీన్ని నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద కోర్టు కేసు ఫైల్ చేస్తున్నాను. ఒకవేళ కొండా సురేఖ రాజీనామా చేయకపోతే, ఒకవేళ రాహుల్ గాంధీతో నేను నిన్న ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీకు మహిళల పట్ల యాభై శాతం ఉన్న దేశంలో ఉన్న మహిళల పట్ల గౌరవం ఉంటే, భక్తి ఉంటే వెంటనే మీరు కొండా సురేఖను మంత్రి పదవి నుంచి తొలగించండి, కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు అని కండిషన్ ఇచ్చాను, పెట్టాను. టీపీసీసీ కొత్తగా ఎవరో ఒక ఆయన ప్రెసిడెంట్ అయ్యాడట. ఆయన అంటాడు ఇవన్నీ మీరు మర్చిపోండి అని. అంటే నువ్వే మాట్లాడించావా, లేదా రేవంత్ రెడ్డి తమ్ముడు మాట్లాడించాడా? మర్చిపోవడం ఏంటి? మర్డర్ చేసేసి మీరు మర్చిపోండి అని నరహత్య చేసేస్తే మర్చిపోతారా? ఇది నరహత్య కంటే ఘోరం. దానికి నేను చెప్తాను ఎందుకో. నరహత్య అన్నది ఒకరో ముగ్గురో నలుగురో ఒకరిని చంపుతారు, అది ఒకరికే ఎఫెక్ట్, ఒక ప్రాణం, విలువైన ప్రాణాన్ని తీసేస్తారు. దానికి త్రీ not two case పెట్టి జైలు శిక్ష విధిస్తారు. మినిమం అయితే పది పదిహేను సంవత్సరాలు, లేదంటే యావజ్జీవంగా కారాగార శిక్ష. ఇది ఒకరికి సంబంధించింది కాదు, కోట్ల మంది మహిళలకు, నూట నలభై యాభై కోట్ల భారతదేశ ప్రజలకు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయం. ఇది ఒక సినీ ఫీల్డ్కే కాదు, ఇది అందరికీ సంబంధించింది. యథా రాజా తదా ప్రజ అంటే రాజులు ఏం చేస్తే, ఎలా మాట్లాడితే ప్రజలు అదే చేస్తారు, అలాగే మాట్లాడతారు. రాజులు, మంత్రులు. ఈవిడ ఒక మంత్రి, ఇంత ఘోరమైన మాటలు మాట్లాడింది. ఒకరిని ఇన్సల్ట్ చేసే కాదు సమంతానే, లేదా నాగార్జున కుటుంబం పాప ఆడే ఆ నాగార్జున ఎవరో నాకు తెలియదు, ఆయన ఏమన్నాడు, ముఖ్యమంత్రి మంత్రివర్యులు మాటలు వెనక్కి తీసుకోమని. నో, సరిపోదు అని నేను ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్ పెట్టాను. మీరు చూశారు, దేశంలో అందరూ కవరేజ్ ఇచ్చారు. ఇది నువ్వు వెనక్కి తీసుకున్నా, ఆవిడ వెనక్కి తీసుకున్నా, నేను వెనక్కి తీసుకోను, నేను కేసేస్తాను. ఎందుకు? ఈ దేశం బాగుపడాలి అంటే, మన రాష్ట్రాలు బాగుపడాలి అంటే పొలిటికల్ కరప్షన్ ఎండ్ అవ్వాలి అని ఆనరబుల్ సుప్రీంకోర్టులో, ఆనరబుల్ తెలంగాణ హైకోర్టులో, ఆనరబుల్ ఏపీ హైకోర్టులో నేను వాదిస్తున్న వాదనలే అవి. ఈ దేశంలో ఒకే ఒక కరప్షన్, పొలిటికల్ కరప్షన్.
దొంగలు, గజ దొంగలు, వందలు వేలు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు అనేక మంది మంత్రులు. దానికి ఉదాహరణ హైడ్రా కేసు. ఇప్పటి వరకు భూములు లక్షల కోట్లు విలువైన భూములు దోచుకున్న వాళ్ళని అరెస్టు చేయలేదు, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని అరెస్టు చేయలేదు, భూ కబ్జాలు చేసి అమ్మిన వాళ్ళని అరెస్టు చేయలేదు. కానీ నలభై యాభై లక్షలు అప్పు తీసుకొని ఇల్లు కొనుక్కున్న వాళ్ళని సర్వనాశనం చేసేసారు. మీ మీడియా ప్రశ్నిస్తుంది, దానికి నేను మీడియా ఓనర్స్కు, మీడియా రిపోర్టర్స్కు గాడ్ బ్లెస్ you. మీ తరపుని నేను ప్రశ్నిస్తున్నాను, దేశ ప్రజల తరపుని. కొండ సురేఖ ఎవరో నాకు తెలియదు, కలిశారు, విష్ చేస్తారు, గౌరవమేనా. ఇది కొండ సురేఖ విషయం కాదు. దానం నాగేందర్ ఏం మాట్లాడాడు అసెంబ్లీలో, పచ్చి బూతులు తిట్టాడు. వెంటనే స్పీకర్ని కాల్ చేశాను, ఫోన్లో ఐదు నిమిషాలు మాట్లాడాను, సస్పెండ్ చేయమని అడిగాను. ఆయన సస్పెండ్ చేయనందుకు తెలంగాణ హైకోర్టులో నోటీసులు కేసు వేసి, నేనే చీఫ్ జస్టిస్ కోర్టులో వాదనలు వినిపించి పది మంది ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయమని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇందిరాగాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అందరు టెన్త్ షెడ్యూల్ నోటీసులు పంపించాం. వారందరూ డిస్క్వాలిఫై అవుతారు, అయి తీరుతారు. చట్టానికి అతీతం ఎవరు కాదు. అప్పుడే దేశం బాగుపడుతుంది. తెలంగాణలోనే, ఆంధ్రప్రదేశ్లోనే మనం ఈ చట్టాల్ని ఫాలో అవుదాం, ఫాలో చేయిద్దాం. రాజకీయ నాయకులు, ఇక్కడ నా సబ్జెక్ట్ అది కొండా సురేఖ లేదా అసెంబ్లీలో బూతులు తిట్టుతున్న అందరూ పవన్ కళ్యాణ్ ఉన్నారు. పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు. ఇప్పుడు మొన్నటి వరకు నేను క్రిస్టియన్, నా భార్య క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్, నేను బాప్తీసం తీసుకున్నాను అన్నాడు. ఇప్పుడు నోరిప్పితే సనాతన ధర్మం అంటున్నాడు. హిందువులందరూ ఆయన తిడుతున్నారు. ముస్లిం అంటే నాకు భక్తి, బీఫ్ తినడంలో తప్పు లేదు, నేను తింటానన్నాడు. ఒక ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎట్లా మాట్లాడాలో తెలియకపోతే, ఒక గ్యాంగ్ లీడర్ లాగా ప్రవర్తిస్తే, who will hold him accountable? Who will hold Pawan Kalyan? Who will hold Danam Nagender? Who will hold Konda Surekha? And who will hold four thousand M L As, seven hundred seventy six M Ps accountable? If the honorable courts don't disqualify them, if the honorable speakers don't disqualify them, if the honorable election commission don't disqualify them, when M L A Danam Nagender or Deputy C M Pawan Kalyan or C M Chandrababu Naidu or for that matter any politician, so many others in the past Telangana Assembly we saw. They are speaking like rowdies, gundas, criminals, terrorists. In two thousand five, in the parliament, we saw ten M Ps taken ten thousand rupees and sold themselves for raising questions. Then I raised that question. But India is not changed, it is going back to worst in the last seventy-eight years. Therefore, I have approached the Almighty God, inspired me to approach the Honorable Supreme Court of India, whether it is Laddu controversy, Honorable Telangana High Court and A P High Court. Therefore, let us defeat these M L As and M Ps, bring change in our country, hold them accountable, whether it is Sonda, Konda Surekha comment about Samantha, or Danam Nagender comments about others, or Deputy C M, C M Chandrababu Naidu comments about Laddu unnecessary creating controversy, which is against the constitution, disturbing peace and harmony, creating division between Hindu, Muslim, Christians. Let us end this. Thank you very much. God bless you.
Sir already ఇప్పుడు బాగా.